Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక చందు అయితే ఇక ఆ డబ్బు గురించే ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఎలాగా వడ్డీ సేటు మళ్ళీ ఇంటికి వస్తే ఏం చేయాలి, శ్రీవల్లి మాత్రం వాళ్ళ అమ్మ వాళ్ళని ఇంకా అడగలేదా అని ఇక చందు అయితే అటు ఇటు తిరుగుతూ అడు ఇక ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే శ్రీవల్లి రూమ్లోకి వస్తుంది. అప్పుడే ఇక శ్రీవల్లిని, వల్లి ఏమైంది, మీ అమ్మ వాళ్ళని డబ్బు గురించి అడిగావా అని ఇక అడుగుతూ ఉంటాడు చందు అయితే. అప్పుడే శ్రీవల్లి, బా నేనేం చేయను బా, అమ్మ వాళ్ళకి ఇంకా ఆ డబ్బు గురించి చెప్పలేను, నేను చెప్తాను బా, నువ్వేం బాధపడకు, ఆ డబ్బు తిరిగి తెచ్చిస్తాను అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీవల్లి అయితే ఇక చందు చందుకి చెప్పగానే, సరే వల్లి, ఇక నువ్వు చెప్పినట్లుగా ఆ డబ్బు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తీసుకురా, లేకపోతే ఇంట్లో వాళ్ళకి తెలిసిపోతుంది, ఇక నాన్న ముందు నేను ఇక దోషిలా నిలబడవలసి వస్తుంది అని శ్రీవల్లితో అంటూ ఉంటాడు చందు అయితే. అప్పుడే వల్లి, ఏం చేయను ఇప్పుడు, ఏం చేయను అని ఏడుస్తూ, అమ్మ నువ్వేమో ఇలా చెప్పావు, ఇక నేనేమో ఇక అబద్ధం చెప్పి పెళ్ళి చేసుకున్నాము, కానీ ఇప్పుడు ఈ డబ్బు గురించి ఎలా చెప్పనమ్మా, ఇప్పుడు నువ్వేం చేస్తావో ఏమో అని ఇక శ్రీవల్లి, నువ్వు ఎలా డబ్బు తెస్తావో ఏమో అని ఇక ఏడుస్తూ, ఇక బావగారు నన్ను వదిలేస్తారో ఏమో ఈ డబ్బు గురించి అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది వల్లి అయితే. వెంటనే వల్లి వాళ్ళ అమ్మకి ఫోన్ చేసింది. అమ్మోయ్ అమ్మోయ్ అని ఏడుస్తూ ఉంటుంది ఇక వల్లి అయితే. అప్పుడే ఇక ఏంటమ్ముడు, ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు, ముందు ఏడుపు ఆపేసి విషయం ఏంటో చెప్పు అని ఇక వల్లి వాళ్ళ అమ్మ భాగ్యమైతే అంటూ ఉంటుంది. అమ్మోయ్ నాకు ఏడుపు వచ్చేస్తుంది అమ్మోయ్, ఇక బా నాకు దూరం అయిపోతాడు అని వల్లి అంటూ ఉంటుంది. అప్పుడే ఏంటి అమ్ముడు, ఏం జరిగింది అసలు, నువ్వు ఏడుపు ఆపేసి అసలు విషయం ఏంటో చెప్పు అని భాగ్యం అంటూ ఉంటుంది. అప్పుడే ఏం చెప్పనమ్మా, ఇప్పుడు ఇంట్లో పరిస్థితి చాలా ఆందోళనగా ఉంది, బా నన్ను డబ్బులు అడుగుతున్నారు, ఆ పది లక్షల గురించి అడుగుతున్నారు. ఇప్పుడు ఆ సేటు ఇంటికి వచ్చాడు, ఇక ఆ సేటు డబ్బులు అడగడంతో ఇక ఇంట్లో వాళ్ళకి తెలిసిపోతుందని సేటుకి ఇక త్వరలోనే డబ్బు ఇస్తామని చెప్పాడు. అందుకనే ఇక వారం రోజులు గడువు పెట్టాడు. ఆ డబ్బులు ఎలా ఇస్తావమ్మా అని ఇక శ్రీవల్లి వాళ్ళ అమ్మని అడుగుతూ ఉంటుంది. అప్పుడు భాగ్యమైతే, ఏంటమ్ముడు ఏమంటున్నావు, పది లక్షల గురించా అని ఇక ఒక్కసారే షాక్ అయిపోతుంది భాగ్యమైతే. అప్ అప్పుడు ఇక శ్రీవల్లి అయితే, అవునమ్మా నేనేం చేయాలో అర్థం కావడం లేదు, బాకీ నేను నిజం చెప్పలేను, ఇప్పుడు ఈ డబ్బులు ఎలా ఇవ్వాలో కూడా అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే భాగ్యం ఇక వెంటనే నా దగ్గరికి రా, నీతో ఒక విషయం మాట్లాడాలి అని ఇక భాగ్యం అయితే అంటుంది శ్రీవల్లిని. అప్పుడే శ్రీవల్లి హడావిడిగా భాగ్యం దగ్గరికి వస్తుంది.
అప్పుడే ఏంటమ్ముడు ఏమంటున్నాడు అల్లుడు గారు అని అంటూ ఉంటుంది భాగ్యమైతే. అప్పుడే అవునమ్ముడు నాకు ఏడుపు వచ్చేస్తుంది, అసలు ఏం చెప్పాలో అర్థం కావడం లేదమ్మా, అసలు అమ్మోయ్ నాకు ఆ ఇంట్లో భయంగా ఉంది, ఎప్పుడెప్పుడు మన గుట్టు బయటపడుతుందో అని భయంగా ఉంది, అసలు ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు నా పరిస్థితి చూస్తే. ఇప్పుడు బా నన్ను పది లక్షలు అడుగుతున్నాడు, ఆ పది లక్షలు ఎలా తెచ్చేయాలో కూడా అర్థం కావడం లేదు. నువ్వేమో అబద్ధం చెప్పి పెళ్లి చేశావు, మనం డబ్బున్న వాళ్ళమని చెప్పి పెళ్లి చేశావు, ఇప్పుడేమో ఈ డబ్బు లేదని తెలిస్తే నన్ను ఆ ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తారు, ఏం చేయాలో అర్థం కావడం లేదు అమ్మోయ్ అని ఇక శ్రీవల్లి అంటూ ఉంటుంది. అప్పుడు భాగ్యం నువ్వేమీ భయపడకే, ఏదో ఒక ఆలోచన చేస్తాను, ఇక ఆ ఇంట్లో ఈ డబ్బు గురించి ఇక అనకుండా చేస్తాను అని ఇక అంటూ ఉంటుంది ఇక భాగ్యమైతే. ఇక వెంటనే చందు ఆలోచిస్తూనే ఉంటాడు, ఇప్పుడు వల్లి ఆ డబ్బు ఎలా తెస్తుంది, ఎప్పుడు తెస్తుంది, ఇక సేటు మళ్ళీ తిరిగి ఇంటికి వస్తే అమ్మ వాళ్ళకి నిజం తెలిసిపోతుంది అని ఇక చందు అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇక వల్లినైతే వాళ్ళ ఇంటికి పంపించేశాడు కదా వాళ్ళ అమ్మని డబ్బు అడగమని. ఇక వెంటనే వల్లి భాగ్యం ఇంటికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక మళ్ళీ చందు వల్లిని అడుగుతూ ఉంటాడు, ఏంటం ఏంటి వల్లి ఏం జరిగింది, మీ అమ్మవారిని అడిగావా పది లక్షల గురించి శ్రీవల్లిని అడుగుతూ ఉంటాడు ఇక చందు అయితే. అప్పుడే ఇక చందు మాటలకి ఇక అమ్మ వాళ్ళు తొందరగానే ఇస్తానన్నారు బా, నువ్వు నన్ను ఊకే ఆ డబ్బులు అడిగి బాధ పెడుతున్నావు, నా మీద నమ్మకం లేదా అని ఏడుస్తూ నటిస్తూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే చందు ఇక నిన్ను ఏమీ అనట్లేదు వల్లి, కానీ ఈ పది లక్షల గురించి సేటు ఇంటికి వస్తే మన గురించి ఇక బయటపడిపోతుంది, ఈ పది లక్షలు నేను వడ్డీకి తెచ్చానని నాన్నగారికి తెలిస్తే నాన్నగారు నన్ను చులకనగా చేసి మాట్లాడతాడు, ఇక నేను ఏదో తప్పు చేశానన్నట్లుగా మాట్లాడతాడు, నీకు తెలుసు కదా మా నాన్నగారి గురించి అని ఇక చందు చెప్తేస్తాడు. అప్పుడే ఇక వల్లిని ఇక మీ ఇంటి దగ్గరికి తీసుకువెళ్తాను, తొందరగా నువ్వు మీ అమ్మ వాళ్ళని అడుగు వల్లి, ప్లీజ్ వల్లి అని ఇక ప్రాధేయపడుతూ ఉంటాడు చందు అయితే. అప్పుడే ఇక వల్లి అయితే సరే అని ఇక ఇప్పుడు చందు ఎక్కడికి తీసుకువెళ్తాడు, మా ఇంటి దగ్గరికి అంటే ఆ అద్దెకున్న ఇంటికా అని ఇక అనుకుంటూ కంగారు పడుతూ ఉంటుంది. వెంటనే చందు శ్రీవల్లిని తీసుకుని అద్దెకున్న ఇంటికి తీసుకువెళ్ళి దింపేసి నేను ఆఫీస్కి వెళ్తున్నాను, తొందరగా నువ్వు మాట్లాడి వచ్చేసేయ్ అని శ్రీవల్లిని అక్కడ దింపేసి వెళ్తాడు. వెంటనే ఇక వల్లి ఇక చందు ప వెళ్ళిపోగానే ఇక వల్లి అక్కడ నుంచి ఇక తొందరగా వాళ్ళ అమ్మ వాళ్ళ ఉండే ఇక వీధికి వెళ్తుంది. అప్పుడే ఇక వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మోయ్ ఇంకా మీ మీ అల్లుడు గారు వదలడం లేదే, ఇప్పుడు ఆ డబ్బు గురించి ఇంకా ఆతృతగా చేస్తున్నాడు, నాకు భయంగా ఉంది అని ఇక వల్లి వాళ్ళ అమ్మపై పడి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక వల్లిని నువ్వేం కంగారు పడకమ్ముడు, నువ్వు కంగారు పడుతుంటే నాకు కూడా కంగారేస్తుంది, ఈ భాగ్యానికే కంగారు పెట్టిస్తున్నారు అని ఇక భాగ్యమైతే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చ చందు అయితే ఆఫీస్లో చెప్పేసి ముందుగా భాగ్యం వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, ఇక వల్లి ఏమడుగుతుందో వల్లికి వల్లిని ఏమంటున్నారో తెలుసుకోవాలి అని ఇక చందు మళ్ళీ ఆఫీస్లో ఇక చెప్పేసి మళ్ళీ వల్లి వాళ్ళ అద్దె ఉంటున్న ఇంటికి వస్తాడు. అప్పుడే ఇక అక్కడికి వచ్చి ఇంట్లో దగ్గరికి అక్కడికి రాగానే ఇక ఇంటి ఓనర్ బయటికి వస్తాడు. ఇదేంటి మీరున్నారు, మా మామయ్య గారు ఎక్కడున్నారు అని ఇక అడుగుతూ ఉంటాడు ఓనర్నైతే. ఏంటి మీ మామయ్య గారు ఎవరు, అసలు ఇక్కడ మీ మామయ్య గారు ఎందుకుంటారు అని ఇక చందుని ఇక ఓనర్ అయితే అంటూ ఉంటాడు. మా మామయ్య గారు మీకు తెలీదా, భాగ్యమత్తయ్య, మా మామయ్య శ్రీవల్లి, ఇదే కదా వాళ్ళ ఇల్లు అని ఇక చందు అనగానే వెంటనే ఓనర్, ఎవరయ్యా మీకు చెప్పింది ఇల్లు వాళ్ళదని, ఇది అద్దెకి తీసుకుంటారు అప్పుడప్పుడు వాళ్ళు, ఇది మా సొంత ఇల్లు, మేము అమెరికాలో ఉంటాము, ఇక్కడ అద్దెకిచ్చేసి అక్కడికి వెళ్ళిపోతాము, కావలసినప్పుడల్లా వాళ్ళు తీసుకుంటారు అని ఇక ఓనర్ చెప్పగానే చందు షాక్ అయిపోతాడు. ఏంటి నిజమా మీరు చెప్పేది అని అంటూ ఉంటాడు. అవును నిజం చెప్తున్నామయ్యా, ఇక ఈ ఇల్లు మాది, ఇక వాళ్ళు అప్పుడప్పుడు అద్దెకి తీసుకుంటారు, కానీ ఆ అద్దె కూడా ఇవ్వరు అని ఇక చెప్పగానే ఇక చందు ఒక్కసారే షాక్ అయిపోతాడు. మరి వాళ్ళు ఉండేది ఎక్కడా, వాళ్ళ ఇల్లు ఎక్కడా అని ఇక అనగానే వాళ్ళకు ఇల్లు లేదు, కానీ వాళ్ళు అద్దెకు ఒక వీధిలో ఇక కిరాయి తీసుకొని ఉంటారు, చూపిస్తాను పదండి అని ఇక ఓనర్ అయితే ఇక తనని తీసుకొని వస్తాడు. అప్పుడే ఇక శ్రీవల్లి వాళ్ళ ఇల్లు చూపించగానే ఇక అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే చందు ఆ ఇంట్లోకి వెళ్తాడు. వెళ్ళగానే ఇక శ్రీవల్లి వాళ్ళ అమ్మతో మాట్లాడడం అంతా వింటాడు. ఒక్కసారే షాక్ అయిపోతాడు. వెంటనే ఇక వల్లి ఇంత మోసం చేస్తావా అని ఇక చందు అయితే శ్రీవల్లి చెంప పలగొట్టి, మీకు ఆస్తులు అంతస్తులు ఉన్నావని నన్ను మోసం చేశారు, కానీ ఏవీ లేవు, ఇక మీరు అద్దెకి తీసుకొని మమ్మల్ని పెద్దింటి వాళ్ళ మోసం చేశారా అని ఇక అరుస్తూ ఉంటాడు చందు అయితే. అప్పుడే ఇక శ్రీవల్లి, బా నేను తప్పు చేశాను బా, ఇదంతా మా అమ్మే చేసింది, మా అమ్మ నన్ను ఒక గొప్పింటికి ఇచ్చి పెళ్లి జరిపించాలని ఇదంతా చేసింది, మాకు ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు బా, మా నాన్నగారు ఇక టిఫిన్ సెంటర్ నడుపుతూ ఉంటాడు, మా అమ్మ ఇక నన్ను గొప్పింటికి ఇవ్వాలని ఇదంతా చేసింది, ఇక నా తప్పేమీ లేదు బా అని ఇక అరుస్తూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే చందు, లేదు శ్రీవల్లి, నువ్వు మీరు మీ కుటుంబం మమ్మల్ని మోసం చేశారు, ఇక ఈ పది లక్షల గురించి కూడా ఇక ఇందువల్లనే మోసం చేశారా అని ఇక చాలా కోపంతో శ్రీవల్లి ఇక నువ్వు ఇంట్లోనే ఉండిపో అని ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళొస్తాడు. ఇక చందు అయితే చాలా బాధపడుతూ బాధపడుతూ ఇక ఈ విషయం నాన్నకి చెప్తే నాన్న నన్ను ఇక చాలా మాటలు అంటాడు, ఈ పది లక్షల గురించి తెలిస్తే ఇంకా బాధ పెడతాడు, ఇక ఎన్నో మాటలు అంటాడు, నాన్నని కూడా ఈ శ్రీవల్లి వల్ల మోసం చేయవలసి వచ్చింది, ఇక నాకు తెలియక శ్రీవల్లి ఇక మోసంలో మేము మునిగిపోయాము, ఇప్పుడు నాన్నగారికి ఏమని చెప్పాలి అని చందు చాలా బాధపడుతూ ఇక కుమిలిపోతూ ఉంటాడు. వెంటనే చందు ఇక బాగా తాగేసి ఇంటికి వస్తూ ఉంటాడు. అప్పుడే ఇక బాగా తాగిన చందును చూసి ఇక సాగర్ ధీరజ్లైతే ఏంటి ఏంటన్నయ్యా ఈరోజు ఎన్నడూ లేనిది ఇలా తాగావేంటి అని కంగారుగా ఇక పట్టుకొని చందుని వస్తూ ఉంటారు. ఇక వాళ్ళ వాళ్ళ నాన్న చూడకూడదని ఇక సైలెంట్గా వస్తూ ఉండగా అప్పుడే ఇక ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఇక తీసుకొని అప్పుడే ఇక అక్కడికైతే రామరాజు వస్తాడు. ఏంట్రా ఏమైంది చందుగానికి, చందుగాన్ని ఎందుకు అలా తీసుకొస్తున్నారు అని అరుస్తూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక వెంటనే ఇక ధీరజ్ సాగర్లైతే ఇక అలానే చూస్తూ ఉండిపోతారు. ఏంట్రా ఏ రోజు లేంది ఈరోజు ఎందుకు తాగి వచ్చావు అని గట్టిగా రామరాజు అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక చందు అయితే నాన్న మనం మోసపోయాం, మనం మోసపోయాం అంటూ ఉంటాడు. అప్పుడే ఏంట్రా ఏం జరిగిందిరా, మోసం ఏంటిరా అని రామరాజు అరుస్తూ ఉంటాడు. అప్పుడే శ్రీవల్లి మనల్ని మోసం చేసింది నాన్న, శ్రీవల్లి మోసం చేసింది నాన్న అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. వల్లి ఎందుకురా మోసం చేస్తుంది, ఇక వల్లి గురించి మనకు అందరికీ తెలుసు కదా ఎంత మంచి అమ్మాయో అని రామరాజు అంటూ ఉంటాడు. అలా మోసపోయాం నాన్న, అసలు శ్రీవల్లి వాళ్ళకి ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు నాన్న, వాళ్ళకి ఇల్లు కూడా లేదు, వాళ్ళు అద్దెకు ఒక వీధిలో ఇక పెక్కుటింట్లో ఉంటారు, వాళ్ళ నాన్న టిఫిన్ సెంటర్ నడుపుతూ ఉంటాడు అని ఇక రా చెప్పగానే ఒక్కసారి రామరాజు షాక్ అయిపోతాడు చందు చెప్పగానే. ఇక ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, వాళ్ళు టిఫిన్ సెంటర్ నడపడం ఏంటి, వాళ్ళ నాన్న ఒక పెద్ద వ్యాపారి కదా, ఫైనాన్స్ వ్యాపారి అని అనగానే, లేదు నాన్న మనల్ని మోసం చేశారు అని అనగానే, ఆ డబ్బులేంది పది లక్షలు పెట్టి ఈ పెళ్ళి ఎలా చేశారా అని రామరాజు అనగానే, అవును నాన్న అందులో నేను కూడా మోసపోయాను, ఆ పది లక్షలు నేనే వడ్డీ సేటు దగ్గర పది లక్షలు వాళ్ళకి ఇప్పించాను, అంటే వల్లి నన్ను మోసం చేసి వాళ్ళ నాన్న వ్యాపారంలో లాసు వచ్చిందని త్వరలోనే ఆ డబ్బు ఇస్తామని ఇక అబద్ధం చెప్పడంతో ఆ పది లక్షలు వల్ల పెళ్ళి ఆగిపోతుందని ఆ పది లక్షలు నేను వడ్డీ సేటు దగ్గర అడిగేసి ఇక నేను ఆ పైసలు ఆ భాగ్యం వాళ్ళకి ఇచ్చాను, కానీ వాళ్ళ కుటుంబం గురించి ఇదంతా తెలీదు నాన్న అని చెప్పగానే రామరాజు షాక్ అయిపోతాడు. ఏంట్రా నువ్వు చెప్పేది అని రామరాజు చందుని అడగగానే, అవును నాన్న ఇదంతా నాకు తెలియకుండా జరిగిపోయింది అని రామరాజుకు చెప్పగానే రామరాజు షాక్ అయిపోతాడు. ఇక ఆ వల్లి కుటుంబం ఇంత మోసం చేస్తారా, వాళ్ళకి ఆస్తులు అంతస్తు లేకపోయినా ఇక ఎంతో డబ్బున్నట్లుగా నటిస్తారా, మన కుటుంబాన్ని మోసం చేస్తారా అని గట్టిగా రామరాజు ఆ వల్లి ఎప్పటికీ ఈ ఇంటికి రాకూడదు, ఆ వల్లి వల్ల ఇక మనం ఇక బయటికి వెళ్తే అందరి ముందు అవమానపడతాం అని రామరాజు అరుస్తూ ఉంటాడు. చందు అయితే ఇక ముందుగా నేను రానివ్వన్నానా, నన్ను ఇంత మోసం చేసిన వల్లి వాళ్ళని ఇంట్లోకి ఎలా రాణిస్తాననుకుంటున్నారు అని చందు చాలా బాధపడుతూ ఇక రూమ్లోకి అయితే వెళ్ళిపోతాడు. అప్పుడే వేదవతి, అవునండి ఇక ఆ వల్లి పరి వల్లి కూడా మాట తీరు వేరే తీరుగా ఉంది. వల్లి చాలాసార్లు ప్రేమకి అటు ఇక నర్మదని బాధ పెట్టేసేది, చాలాసార్లు సాగర్ని ధీరజ్ని కూడా బాధ పెట్టింది, ఇంట్లో చాలా గొడవలు పెట్టబోయింది. కానీ ఇదంతా మేము తెలుసుకోలేకపోయాము. ఆ వల్లి ఇక ఎంతో మంచిదని నువ్వు ఇక తనని పొగుడుతూ ఉంటే నాకు అనుమానం వచ్చేది. కానీ ఇక మీరు పెద్ద కోడలని ఇక తననికి గౌరవం ఇవ్వాలని ఇలాంటా చేశారు కదా, అందుకనే నేను ఆ వల్లిని ఏమీ అనలేకపోయాను. పాపం నర్మద అయితే తన వల్ల చాలా బాధపడింది అని ఇక వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడే అవును బుజ్జమ్మ, మనం తన గురించి తెలుసుకోలేకపోయాం, మనం మోసపోయాం, మనం మోసపోయిందే కాక నా కొడుకు కూడా మోసపోయాడు అని ఇక రామరాజు బాధపడుతూ ఉంటాడు. అప్పుడు నర్మద, అవును మామయ్య గారు, నాకు వాళ్ళ గురించి ముందే తెలుసు. వాళ్ళ నాన్న ఒకరోజు మేము ఆఫీస్కి వెళ్తూ ఉండగా రోడ్డుపై టిఫిన్ అమ్ముతూ ఉండేవాడు. ఒకరోజు కనిపించాడు. కానీ ఇక నన్ను మోసం చేసి అక్కడి నుంచి నన్ను కనపడకుండా తప్పించుకొని వెళ్ళిపోయాడు. ఆ రోజే నిజం చెప్దామనుకున్నాను, కానీ నాతో నాకు సాక్ష్యాలు కనిపించలేవు. కాబట్టి సాక్ష్యాలతో నిరూపిస్తేనే మీరు నమ్ముతారని, సాక్ష్యం లేనిది ఇక మీరు నేను నా నా మాటలు నమ్మరని తెలిసే నేను ఇక ఈ నిజాన్ని చెప్పలేను మామయ్య అని నర్మద చెప్పగానే ఇక రామరాజు మన కుటుంబం పరువు తీసింది ఆ శ్రీవల్లి అని ఇక కుమిలిపోతూ ఉంటాడు. ఈ విధంగానైతే ఇక శ్రీవల్లి వాళ్ళ కుటుంబం గురించి నిజం తెలుసుకుంటాడు చందు అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.